హాయ్ అండి, అందరికీ నమస్కారం. అటు పవన్ ఇటు జగన్ నిన్న ఇద్దరు నేతలు రాజకీయ పర్యటన చేశారు ఏపీలో. జనసేన అధ్యక్షుడు ఏపీ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు కాకినాడ పర్యటన చేశారు. అలాగే వైసీపీ పార్టీ అధ్యక్షుడు ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం యాత్ర చేశారు. ఈ ఇద్దరు పర్యటనలో ప్రజలు ఏ మేర లబ్ధి చేకూర్చిందో ఒక్కసారి సవివరంగా తెలుసుకుందాం. వివరాల్లోకి వెళితే ముందుగా ఏపీ ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి పర్యటన విషయానికి వస్తే, ఉప్పాడ తీర ప్రాంతంలో మత్స్యకారులతో మాట మంతి కలిపి సముద్రంలో వేటకు వెళ్ళి ప్రాణాలు కోల్పోయిన 18 మంది మత్స్యకారులకు ఒక్కొక్కరికి 5 లక్షల చొప్పున 95 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా చెక్కులను పంపిణీ చేశారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. అలాగే మత్స్యకారులు లేవనెత్తిన కాలుష్య సమస్యల గురించి ఆడిట్ నిర్వహించాలని పీసీబీని ఆదేశించారు. పీసీబీ అంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డుని. అలాగే ఈ అంశంపై వారం రోజుల్లో నివేదిక అందజేయాలని కూడా పీసీబీని ఆదేశించారు. దానికి తోడు ఈ సమస్యపై 100 రోజుల్లో పూర్తిగా అధ్యయనం చేసి పరిష్కారం చూపుతానంటూ మత్స్యకారులకు హామీ ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు. 323 కోట్ల రూపాయలతో సీ ప్రొటెక్షన్ వాల్ నిర్మిస్తానని హామీ ఇచ్చారు మత్స్యకారులకి. ఇప్పటికే ఉప్పాడ కోనపాక మధ్య నిర్మించబడుతున్న తీర ప్రాంత రక్షణ గోడ గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. అలాగే పరిశ్రమల నుంచి శుద్ధి చేయకుండా వస్తున్న వ్యర్థాలను సముద్రంలో కలపటం ద్వారా సముద్రంలో జలాలు ఎంత మేర కలుషితం అవుతున్నాయని కూడా ఆయన ఆరా తీశారు మత్స్యకారుల దగ్గర నుంచి. ఇలా పవన్ కళ్యాణ్ గారు పర్యటన సాగింది. పవన్ కళ్యాణ్ గారు ఒకంత భావోద్వేగానికి కూడా లోనయ్యారు నిన్న మత్స్యకారులను సందర్శించినప్పుడు. ఆయన ఏమన్నాడంటే, మిమ్మల్ని వంచాలని ప్రయత్నించడం లేదు, మీకు న్యాయం చేయడానికే ఇక్కడికి వచ్చాను, మీకు న్యాయం చేయలేని పక్షంలో నేను ఈ రాజకీయాల నుంచి వెళ్ళిపోతాను అని కూడా ఒక విధమైన భావోద్వేగమైన ప్రసంగమే ఇచ్చాడు పవన్ కళ్యాణ్ గారు. పొల్యూషన్ కంట్రోల్ సమస్య 100 రోజుల్లో పరిష్కరిస్తానని, ఒకవేళ 100 రోజుల్లో పరిష్కరించకపోతే తాను రాజకీయాల నుంచి తప్పుకుంటానని కూడా నిన్న మత్స్యకారులతో జరిగిన భేటీలో హామీ ఇచ్చారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు వివరాలకు వస్తే, ఇక వైసీపీ అధినేత వైసీపీ ప్రభుత్వ హయాంలో నిర్మాణానికి నోచుకోని నర్సీపట్నం ప్రభుత్వ కాలేజీని సందర్శించారు జగన్మోహన్ రెడ్డి గారు. కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలని పీపీపీ పద్ధతిలో కంప్లీట్ చేయాలనుకోవడం చాలా దారుణం అని చెప్పి వ్యాఖ్యానించారు జగన్మోహన్ రెడ్డి గారు. వైసీపీ హయాంలో జిల్లాకు మెడికల్ కాలేజీని శంకుస్థాపన చేస్తే దాన్ని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అమలు చేయట్లేదని మండిపడ్డారు జగన్మోహన్ రెడ్డి గారు. వైసీపీ హయాంలో జిల్లాకు మెడికల్ కాలేజీని తీసుకొస్తే దాన్ని కూటమి ప్రభుత్వం పీపీపీ పద్ధతిలో కట్టాలని చూస్తుందని, ఇది పూర్తిగా ప్రైవేట్ పరం చేస్తున్నారంటూ కూటమి ప్రభుత్వం మీద తీవ్రంగా ధ్వజమెత్తారు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఈ ఆరోపణలు చేయడానికి అర్హుడేనా అని చెప్పి కూడా ప్రజల్లో చర్చ జరుగుతుంది. ఎందుకంటే గత 5 ఏళ్లలో టీడీపీ ప్రభుత్వం నిర్ణయించింది ఒకే ఒక్క కారణంతో అమరావతి పనులు పూర్తిగా నిలిపివేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే రాజధాని అమరావతిని పూర్తిగా సమాధి చేసి మూడు ముక్కల ఆట ఆడారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు పీపీపీ విధానంలో వైసీపీ చేపట్టిన ప్రభుత్వ కాలేజీల నిర్మాణం చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేయాలనుకోవటం నేరం అవుతుందా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్ పర్యటనలో ప్రజలకు సమాధానం దొరికిందా, లేక అసలు లేని సమస్యను సృష్టించాలనుకుంటున్నారా అని కూడా ప్రజలు తీవ్రంగా చర్చించుకుంటారు. లేకపోతే అసలు జగన్మోహన్ రెడ్డి గారు బల ప్రదర్శన కోసం చేశారని కూడా ప్రజల్లో తీవ్రంగా చర్చనీయాంశమైంది.